Bhagavadgita ఈ శ్లోకము కేదారగౌళ రాగంలో స్వరకల్పన చేసుకున్నారు ఘంటసాల మాస్టర్ గారు. సరి మ ప ని సా సని ర బ మ గ రే సా. కృష్ణ నష్టో మోహ స్మృతిర్లబ్ధా త్వత్ప్రసాదాన్మయాచ్యుతా స్థితోస్మి గత సందేహః కరిష్యే వచనం తవ. అచ్యుత, నా అవివేకము నీ దయవలన తొలగెను, నాకు సుజ్ఞానము లభించినది, నా సందేహములన్నీ తొలగిపోయినవి, నీ ఆజ్ఞను శిరసావహించదను. భగవద్గీత ఇప్పుడు వినిపించు శ్లోకము సింధు భైరవి రాగంలో స్వరకల్పన చేసుకున్నారు. సరిగమ పదని సా సని ద ప మ గ రే సా. యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిః ధ్రువా నీతిర్మతిర్మమ. ఆ యోగీశ్వరుడగు శ్రీకృష్ణుడు ధనుర్ధారియగు అర్జునుడు ఎచటనుందురో అచట సంపద, విజయము, ఐశ్వర్యము స్థిరమగు రీతిని నిలిచి ఉండును. ఈ శ్లోకము కేదారగౌళ రాగంలో స్వరకల్పన చేసుకున్నారు. గీతాశాస్త్రమిదం పుణ్యం, గీతాశాస్త్రమిదం పుణ్యం యత్పఠేత్ ప్రయతః పుమాన్ విష్ణోపదమవాప్నోతి భయశోకాదివర్జితః. గీతాశాస్త్రమునెవరు పఠింతురో వారు భయశోకాది వర్జితులై విష్ణు సాయుధ్యమును పొందుతురు. ఇది ఉపనిషత్తుల సారాంశమైన గీతాశాస్త్రమునందు శ్రీకృష్ణుడు అర్జునునకు ఉపదేశించిన గుణత్రయ విభాగ, పురుషోత్తమ ప్రాప్తి, దైవాసుర సంపద్విభాగ, శ్రద్ధాత్రయ విభాగ, మోక్ష సన్యాస యోగములు సర్వము సమాప్తము.
సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. అసతో మా సద్గమయా, తమసో మా జ్యోతిర్గమయా, మృత్యోర్మామృతంగమయా. ఓం శాంతి శాంతి శాంతి.